కోరుట్ల పట్టణంలోని గాంధీ రోడ్లో స్కూటీలో నుండి 1,00,000 రూపాయలు ఎత్తుకెళ్లిన ఇద్దరు దొంగలు. పల్సర్ బైక్పై వ్యాపారిని వెంబడించిన దొంగలు ఎస్బీఐ బ్యాంకులో నుండి డబ్బులు డ్రా చేసుకుని స్కూటీలో పెట్టుకుని దుకాణం వద్దకు వచ్చి తన స్కూటీని పార్క్ చేసిన బాధితుడు. ఒక దొంగ అడ్డుగా నిలబడగా మరో దొంగ చాకచక్యంగా తాళం తీసి సీటు కింద ఉన్న డిక్కీ నుండి డబ్బులు తస్కరించిన రెండవ దొంగ.
మా వాడు చౌకారు రెండు సేమ్ టైం వచ్చారు. అవతల పక్క మా
ఆ బండి అదే, అది అక్కడ నుంచి ఆ పల్సర్ అదే.
పల్సర్ అదే.
పల్సర్ టోపీ.
చేతులు పెట్టుకొని ఇట్లా లోపల
నవీన్ రిటర్న్ రంగా మనకి అద్దంలో ఉంటుంది పల్సర్.
Okay okay okay.
ఇక్కడ అర్థం
అన్న మీరు అద్దంలో వాడుతుంది మళ్ళా రిటర్న్
బండి మలుపుకుంటాడు.
నేనేమంటాడు నువ్వు అని.
అంతే.
ఆటో వచ్చిందని బండి వెనక పట్టిస్తాడు కదా.
నవీన్ వచ్చింది.
ఇగో గిల్ల రిటర్న్ కనబడుతుంది రిటర్న్ లా బండి మలిపినప్పుడు.
అవునవును, ఉండు ఉండు ఉండు, అవును.
బండి జరుపుతాడు
ఆ బండి వెనకకి చెప్తాడు సామాన్ కోసం.
కొంచెం
తీసిండా?
తీయలేదు.
కొన్ని పక్క పోటీ ఒక బండి ఉన్నది జరుపుడా?
టోపీ కూడా ఆడే.
ఇంకా జూమ్ చేయొచ్చా పెద్దగా? సరే,
అంటే వేరే వాడు చూసి చెప్పిండు.
వీళ్ళ పోరడు సామాన్ మోస్తాడు, ఆడ సామాన్ మోస్తున్నాడు అటు ఇటు. బండికి వెళ్ళి పైసలు తీసుకపోతున్నాడు మీ వాళ్ళేనా అన్నాడు. అన్న వాళ్ళు ఇటు పోయి చూసుకుంటాడు. చూసుకున్న తర్వాత అయ్యో నయ్య నయ్య అంటే వాళ్ళు అంటే ఇట్లా పోయింది ఇట్లా పోయింది అన్న వాళ్ళు వాడు వీడి ఇద్దరు పోయి పడిన ఒకసారి దొరకలేరు.
ఇటు సైడ్ ఎందుకు వాళ్ళు?
మళ్ళీ వస్తాడు బండి పార్క్ చేసి.
వచ్చిండు.
ఒకడు నడుచుకుంటూ వస్తాడు.
నేను ఆడొచ్చిండు, ఫోన్ వసుకొని వచ్చిండు. వీడు అడ్డం నిలబడతాడు.
వీడు అడ్డం నిలబడతాడు.
పనికే గ్యాప్ ఉంది, కొంచెం లేదు గ్యాప్. ఫేస్ మంచిగా ఉన్నది, లైట్ గడ్డ ఉన్నది.
ఆయన జల్దత్తే ఏం కాకపో కానీ
వాడు చూడు ఎంత సింపుల్గా తీస్తాడు.
అంటే తను తీస్తారు
అవును, తీసుడు ఈజీ, తీసుడు ఆగడు.
కదా.
తాళం
ఇవాళ ఇప్పుడు తీస్తాడు. ఒకసారి తాళం తీసిండు ఫస్ట్, ఇప్పుడు తీసిండు లావట్టిండు తీసిండు కథ మురికిండు.
ఫస్ట్ తాళం తీసిండు,
ఇక నయమైంది. దానిలో ఇంకా బాగున్నాయట.
ఆటో
అప్పుడే రామిరెడ్డి సార్ వచ్చిండు. రామిరెడ్డి గ్యాస్ రామిరెడ్డి.
రామ్ రెడ్డి
తర్వాత నేను వచ్చిన వెంటనే.
ఆటో.
వీడు గాలి గాలి చేసి పాపం వాడు మస్తు అన్నాడు. నేను బండి ఆటో రాలిపోను, ఆటో ఒక్కనే ఆడు జరుగులేదు.
ఈ ముఖం చూసిండట మరి కిరాణంలో.
ఇప్పుడు పోయి చూసుకుంటాడు.
ఇప్పుడు వెళ్తున్నాడు ఎంత బాగా టైం పడుతుంది.
ఈ పొరడు.
ఈ దుకాణం పోరాన్ని ఎక్కుమంటాడు. దుకాణం పోరు వీడు వెనక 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 వచ్చినాడు.
నేను ఎప్పుడు వచ్చినావు?
దుకాణం పోరు ఇట్లా పోయారు ఇట్లా పోయారు అనే వాళ్ళు ఆన్నే ఎక్కించుకొని పోతాడు. నేను ఉన్నప్పుడు ఈయనే.
అదే ఎక్కిపోతుంది.
అది ఏం చేసింది చేసినా ఆటో లేకుంటే కొంచెం దొరుకుతుండే.